Audio Jungle.
Hi hello అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అమ్మవారిని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. పూజ అయితే చాలా సింపుల్ గా చేసుకున్నామండి. పెద్ద హంగులు ఆర్భాటాలు లేకుండా ఏదో అలాగా నాకు తెలిసినంత వరకు నేను చేసుకున్నాను. నేను చేసిన పూజలో ఏమైనా తప్పులుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. ఇక మనం పూజ విధానం ఎలా చేసుకున్నామో ఏంటనేది నేను క్లియర్గా వీడియోలో చెప్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో బాగుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, ఓకేనా? అండ్ ఇక నేను పూజ ఎలా స్టార్ట్ చేశానంటే ముందు రోజే ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకున్నాను.
గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పిండి ముగ్గులు వేసుకున్నాను.
చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత ఇంకా బయట కూడా పసుపు రాసి ముగ్గులు వేసుకున్నాను.
వేసుకున్న
అయినాక ఇంకా ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలోనే లేచి ఇంకా బయట గుమ్మం దగ్గర దీపాలు వెలిగించుకొని అగరత్తి వెలిగించుకుని ఇంకా ద్వార పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత అలాగే అమ్మవారి తులసమ్మ దగ్గర కూడా ఆ పూజ చేసుకుని హారతి ఇచ్చుకున్నాను. అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి కదా, ఇంట్లో కూడా దీపారాధన చేసుకుని అక్కడ కూడా ధూప దీపాలు నైవేద్యం పెట్టుకొని ఇంకా పూజ చేసుకొని ఇంకా ఆ కిచెన్ లోకి వెళ్ళి ఇంకా నైవేద్యాలు అన్ని స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికే లేట్ అయ్యింది, ఎందుకంటే మంచినీరు ఉండాలి కదా మంచి చేయాలి అనుకుంటే. సో మంచినీరు నాకు లేకపోయేసరికి కొంచెం లేట్ అయిపోయింది పూజ రోజు. సో మంచినీరు తీసుకుని వచ్చిన తర్వాత ఇంక నేను నైవేద్యాలు స్టార్ట్ చేశాను. నేను చేసిన నైవేద్యాలు ఏంటి అంటే పరమాన్నం, పులిహోర, దధ్యోజనం, బూరెలు, గారెలు, కొమ్ము శనగలు, వడపప్పు, పానకం. ఇవి ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కదా, ఇవన్నీ కూడా చేసుకున్నాను. అండ్ అలాగే ఆ ఐదు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. సో పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ అలంకరించుకున్నాను. ఎలా నేను అలంకరించుకున్నాను అంటే ఆ ముందుగా మా దేవుడి గదిలోనే కిందన నీట్గా పసుపు రాసి ముగ్గులు, పిండి ముగ్గులు వేసుకొని దానిపైన పీట పెట్టుకొని ఆ పీట పైన కూడా పసుపు రాసి ముగ్గులు వేసి నీట్గా కుంకుమ బొట్లన్నీ పెట్టుకున్న తర్వాత దానిపైన వస్త్రం ఏదైనా సరే కొత్తది మంచిది వస్త్రం వేసుకుని దానిపైన కొంచెం బియ్యం వేసుకోవాలి. ఆ బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకోవాలన్నమాట. ఫోటో పెట్టుకున్న తర్వాత ఎవరి కుంభం ఉండేవాళ్ళు కుంభం ఏర్పాటు చేసుకోవచ్చు. మాకైతే కుంభం లేదనమాట, I mean కలసం కలసం మాకు లేదు. సో కలసం లేదు కాబట్టి నేను ఇలా ఒక రాగి చెంబులోన నిండుగా వాటర్ తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షతలు, చందనం, పచ్చకర్పూరం, కాయిన్, పువ్వులు, పత్రి వేసుకుని అలా అమ్మవారికి కుడి పక్కన అలా పెట్టుకున్నాను అనమాట చెంబుతో వాటరు. ఇంకా చిన్న ప్లేట్ తీసుకొని ఇతర ప్లేట్ ఒకటి తీసుకుని దాంట్లో ఇంకో వెండి ప్లేట్ ఒకటి తీసుకుని ఆ దాంట్లో ఒక తమలపాకు, తమలపాకులో ఆ శ్రీ శ్రీమని రాసినాక నా దగ్గర అమ్మవారిది, లక్ష్మీ అమ్మవారిది చిన్న విఘ్నం ఉందన్నమాట. ఆ అమ్మవారి ఫోటోని, ఆ విఘ్నంని తమలపాకులో ఒక యూట్యూబ్ లో ఒక వీడియో విన్నాను అనమాట. ఏంటి అంటే ఉమ్ తమలపాకు పైన శ్రీమని రాసిన తర్వాత ఆ దానిపైన అమ్మవారి విఘ్నం పెట్టండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది, అన్ని శుభాలు జరుగుతాయి అని ఒక వీడియోలో విన్నాను అనమాట. సో నేను కూడా అలాగే ట్రై చేశాను ఈసారి కొత్తగా. నేను కూడా తమలపాకు పైన శ్రీమని రాసి అమ్మవారి విఘ్నం పెట్టుకున్నాను. అలాగే ఇంకొక తమలపాకు, ఇంకా రెండు తమలపాకులు దీపాల దీపాల కింద పెట్టుకుంటాం కదా, ఆ దీపాల కింద పెట్టుకున్న తమలపాకు పైన స్వస్తిక్ అని రాసుకొని చందనంతో స్వస్తిక్ రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని దీపాలంటే పెట్టుకోవాలంట. అలా పెట్టుకుంటే మన ఇంట్లో ఎలా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందంట. అలాగే కుటుంబంలో ఎలాంటి కలహాలున్నా, మనస్పర్ధలు ఏమైనా ఉన్నా అలాంటివన్నీ పోతాయంట, అంతా మంచిగా ఉంటుంది అనుకొని ఒక వీడియోలో విన్నాను. సో నేను కూడా అలాగే ట్రై చేశాను. అలా నేను దీపాలు పెట్టుకున్నాను తమలపాకుల పైన. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. అన్ని నెయ్యి దీపాలే అన్నమాట. అలా పెట్టుకున్నాక ఇంకా ఆ ప్లేట్ లోన ఆ పసుపు, తమలపాకు పైన పసుపు విఘ్నేశ్వరుడిని అమర్చుకున్నాను. ఇంకా పువ్వులతో అలంకరించుకున్నాను. కుంకుమ అక్షతలు అన్ని వేసుకుని పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టు ఇటు అటు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారి ముందు తాంబూలం పెడతాం కదా, సో అది కూడా నేను పెట్టుకున్నాను అనమాట. రెండు ఆకులు, ఒక్క రెండు అరటి పళ్ళు, ఒక దానమ్మ పండు, అండ్ మనకి మనం ఎంత కలిగితే అంత దక్షిణ అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ఆ గోమతి చక్రాలు, పసుపు గవ్వలు, అలాగే గాజులు, దక్షిణ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అండ్ అలాగే అమ్మవారికి మనం చూపించే ఆ తాంబూలం ఏంటంటే చీర, జాకెట్, గాజులు, దక్షిణ అండ్ తాంబూలం ఇవన్నీ కూడా అమ్మవారికి చూపించి అమ్మవారి ఎదుట పెట్టుకున్నాను.
చిన్న వేస్తున్నా అక్షింతలన్నీ వేసి పువ్వులు అక్షింతలు వేస్తున్నా. ఓం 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 నమో
అలాగే ఫ్రూట్స్ ఐదు రకాల పళ్ళు పెట్టుకున్నాను. అండ్ అలాగే నేను చేసిన నైవేద్యాలు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే ఏ సంవత్సరం కూడా నేను వరలక్ష్మీ వ్రతం చేసినప్పుడు తాంబూలాలు అయితే నేను ఏ సంవత్సరం ఇవ్వలేదు, నాకు తెలియదు కూడా.
కొంచెం ఓం సరస్వతి ఓం పరమశివాయ ఓం సుఖాయ
కానీ ఈ సంవత్సరం మరి ఎందుకో నాకు తాంబూలాలు ఇవ్వాలనిపించింది.
ఓం సుఖాయ నమః. ఓం
నేను ముగ్గురికి ముత్తైదువులకి పిలిచి తాంబూలాలు ఇచ్చాను.
సుఖాయ
అయితే పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఇంకా కథ చదువుకున్నాము. కథ చదువుకునేటప్పుడు ఇంకా మనం అక్షతలు పట్టుకొని ఇంకా కథ చదువుకున్న తర్వాత ఆ అక్షతలు మన శిరస్సు పైన వేసుకుంటే మనం చేసిన పా ఏవైతే పాపాలు అయితే ఉన్నాయో పాపాలన్నీ తొలగిపోతాయంట.
జ్ఞానమయే గుణగణవర్ధిని లోకహితైషిణి సత్య సంస్థిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతన లక్ష్మి జయ పాలయ జయ కమలవాసిని సత్య సత్కీర్తిదాయిని
కుటుంబం అంత క్షేమంగా ఉండాలి, చల్లగా ఉండాలి అని చెప్పి ఇంకా కథ అక్షతలు మనం శిరస్సు పైన వేసుకొని ఇంకా కథను ముగించి ఇంకా హారతి ఇచ్చుకుంటాం. హారతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా ధూపం వేసుకొని ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇంకా అక్కడితో పూజ అయితే మనం ముగించేసాం అనమాట. మన పూజ అయిపోయింది. సో నేనైతే ఎంత సింపుల్గా, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. ఈ నేను చేసే పూజ విధానం ఎంతమందికి నచ్చిందా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ముగ్గురు ముత్తైదువుల్ని పిలిచాను.
కావ్యనుతే వసుధర సూక్తి వైభవ శంకర
ముగ్గురు ముత్తైదువుల్ని పిలిస్తే వాళ్ళు వచ్చినాక వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి, బొట్టు పెట్టి, చందనం రాసి, వాళ్ళకు కూడా తోరణం కట్టి ఇంకా నేను తాంబూలం ఇచ్చాను అనమాట. సో మీకు తెలిసింది కదా, తాంబూలం ఇచ్చేటప్పుడు మనము ఆడే మాట ఇచ్చి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని అనుకుంటూ మనం తాంబూలం ఇస్తే అంట చాలా మంచి జరుగుద్దంట. సో నేను అలాగే చేశాను అనమాట. నేను చేసిన పూజలో కానీ నేను చెప్పే విధానంలో కానీ ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఏమైనా తప్పులుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు ఎలా చెప్పారు అలా చెప్పారని. సో ఇదనమాట నేను చేసే పూజ విధానం. అమ్మవారికి ఇష్టమైన వడపప్పు, పానకం అండ్ ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. అన్ని చేసుకుని ఇంకా అమ్మవారి ముందు పెట్టాము. ఆ మర్చిపోయాను, తాంబూలంలో కంపల్సరీ కొమ్ము శనగలు అనేవి ఉండాలి. కొమ్ము శనగలు లేకుండా మనం తాంబూలం అనేది ఇవ్వకూడదంట. సో నేను కూడా అమ్మవారికి అమ్మవారి తాంబూలం పెట్టేటప్పుడు అక్కడ కొమ్ము శనగలు పెట్టుకున్నాను. అండ్ అలాగే నేను కూడా ముత్తైదువులకు ఇచ్చేటప్పుడు కొమ్ము శనగలు ఇచ్చుకున్నాను. సో ఇదైతే ఆ ఉదయం పూజ చేసుకునే విధానం అనమాట. ఇలాగ ధూప దీప నైవేద్యాలతో ముత్తైదువులతో పూజ అంతా ముగించ ముగించుకున్నాను అనమాట. కథలు చదువుకొని అంత చేసుకుని కథ పూజ అంతా ముగించుకున్నాను. ఇక సాయంత్రం కూడా దీపారాధన చేసుకున్నాను. సాయంత్రం ధూపం, దీపం, నైవేద్యాలు మన దగ్గర ఏదైనా ఉంటే నైవేద్యాలు చేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఫ్రెష్గా ఇంకేదైనా చేసుకునైనా నైవేద్యం అమ్మవారికి పెట్టవచ్చు. ఫ్రూట్స్ అయితే మనం ఏదైతే ఉంటుందో ఆ ఫ్రూట్స్ అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా హారతి ఇచ్చుకోవాలన్నమాట. హారతి ఇచ్చుకున్న తర్వాత నేను సాయంత్రం ఆ కనకధార స్తోత్రం, అలాగే మహాలక్ష్మి అష్టకం, అలాగే మణిద్వీప వర్ణన అండ్ అలాగే మంగళహారతి పాడుకున్నాను అనమాట.
నయన
పాడుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అమ్మవారికి హారతి ఇచ్చుకుంటూ ఇంకా అమ్మవారి ఫోటోని కదిపించుకున్నాను అనమాట.
సులభం
అన్ని అమ్మవారి దగ్గర ఎంతెంత పెట్టుకున్నానో అవన్నీ కూడా కదిపించేసుకున్నాము. చిన్నగా కదిపించుకోవాలి. ఇంకా కదిపించుకున్న తర్వాత ఇంకా ఎర్ర నీళ్ళతో అమ్మవారికి దిష్టి తీయాలంట, అది కూడా నాకు తెలియదు, నాకు కొత్తగా తెలిసిందనమాట.
శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే దారుద్రే బాలాత్రిపురే సర్వపాపహరే దేవి
సో అది కూడా నేను చేశాను.
సర్వజ్ఞే సర్వశక్తి సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి
ఎర్ర నీళ్ళతో అమ్మవారికి దిష్టి తీయాలంటే వచ్చే వాళ్ళందరూ చూసి మీ పూజ బాగుంది బాగుంది అని ఎవరైనా అంటే ఆ దిష్టి పడుతుంది కదా.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీస్తుతే.
సో దిష్టి పోవాలి అంటే అమ్మవారికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీయాలంట. సో అది ఎలా చేయాలి అంటే ఒక ప్లేట్ తీసుకోవాలి. ఎత్తడి ప్లేట్ ఉంటే ఎత్తడి ప్లేట్ ఏదైతే అది, కాకపోతే నా దగ్గర ఎత్తడి ప్లేట్ లేదని చెప్పి నేను స్టీల్ ప్లేట్లో స్టీల్ ప్లేట్ తీసుకున్నాను.
ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి యోగిజ్ఞ సంపూజ్య నమోస్తుతే.
ఆ ప్లేట్లోనే కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కొంచెం పచ్చకర్పూరం, కొంచెం అక్షింతలు, కొంచెం చందనం, ఇవన్నీ వేసుకొని తమలపాకు వేసుకొని రెండు తమలపాకులు వేసుకొని దానిపైన మూడు హారతి హారతి కర్పూరం బిళ్ళలు పెట్టుకొని ఇంకా వెలిగించుకొని అమ్మవారికి ఎర్ర నీళ్ళతో దీపం అన్నమాట అలా ఇచ్చుకోవాలంట.
స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి సుందరే పంచపాప హరే దేవి మహాలక్ష్మీస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్ జగత్స్థితే జగమానస్తుతే. మహాస్తోత్రం యః పఠేద్
మూడు లేదా ఐదు సార్లు, కుడి నుంచి ఐదు సార్లు, ఎడమ నుంచి ఐదు సార్లు ఇలా అమ్మవారికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసిన తర్వాత ఆ వాటర్ ఏమో బయట మొక్కల్లోన పడేసేయాలంట.
సర్వాప్నోతి రాజ్యం ప్రాతః ఏకకాలే పఠేన్నిత్యం నవ మహాపాపం ద్వికా నిత్యం ధన సమన్వితః త్రికాల యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవేన్ నిత్యం వ్రతం నా
అలా చేసుకుంటే అమ్మవారికి ఎక్కడైనా ఏ చిన్న దిష్టి తగిలినా పోతుంది అని చెప్పారు నాకు. సో నేను కూడా అలాగే చేశాను. సో ఇదండి నా వరలక్ష్మి వ్రత పూజ విధానము, నేను చేసుకునే విధానము, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది మీరు క్లియర్గా వీడియోలో చూడొచ్చు. అండ్ ఎలా నేను పూజ అమర్చుకున్నాను అండ్ నేను చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా నాకు చెప్పొచ్చు. సో మా మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తాము, ఎందుకంటే మా కలసం లేదు కాబట్టి. సో నేను ఎంత అలంకరించినా ఫోటోని అలంకరించాలి కాబట్టి సో నేను అలా అలంకరించుకొని నేను ఇంకా పూజా విధానం మొత్తం స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఐదు రకాల నైవేద్యాలతో, పిండి వంటలతో, ఇలా ఫ్రూట్స్, పళ్ళు రకాలతో ఇలా నేను అమ్మవారికి ఆ చేసుకున్నాను అనమాట పూజ అంతరం. ఇంకా పూజ అనంతరం అయిన తర్వాత ఇంకా నైవేద్యాలన్నీ కూడా మేము స్వీకరించి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
కమలాసనమై
చాలా మనసుకి చాలా నిండుగా అనిపించింది.
కురిపించే తల్లి సౌభాగ్య రావమ్మ బ్రహ్మాండమయ్య సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అంటే తెలియని కొత్త విషయాలు కూడా మనం తెలుసుకొని చేసాం కాబట్టి ఏదో చిన్న ఫీలింగ్ అనమాట, బాగుంది బాగా చేసాం అనే చిన్న ఫీలింగ్ నాకు అనిపించింది. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
కనకరాజ రూపుల రమణీయ సామ్రాజ్య కోదలందుకొని శుభములనిచ్చుడి దీవులు
చాలా బాగా చేసుకున్నాను. సో ఇదండి నేను చేసుకునే వరలక్ష్మి వ్రత పూజ విధానం. మీకు ఎంతమందికి నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎలాగ చేసుకున్నారా లేదా ఇంకొంచెం బాగా చేసుకున్నారా అనేది నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Thank you. మళ్ళీ చెప్తున్నాను, అందరూ కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. ఇంకా మరెన్నో మంచి మంచి బ్యూటీ రిలేటెడ్ వీడియోస్ కూడా వస్తున్నాయి. Thank you so much for watching this video. Thank you. Bye bye.
మాకు కలశం లేదు.